Hello Rapido auto captains, నమస్తే అందరికీ. రాపిడో ఇప్పుడు మీకు కొత్తగా సరికొత్తగా ఇంకొక ప్రోగ్రామ్ అనేది రన్ చేస్తూ ఉంది. సో ఈ మంత్ ఒకటో తారీఖు నుంచి ఈ మంత్ థర్టీత్ తారీఖు వరకు మీకు కెప్టెన్ రెఫరల్ కస్టమర్ అనే ఒక కొత్త ఫీచర్ని మళ్ళాగా రీఇంట్రడ్యూస్ చేస్తూ ఉంది మీకు. దీంట్లో ఏంటంటే మీరు ఎలా బెనిఫిట్ పొందుతారు దీని గురించి అనే దాని గురించి ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకి ఇంతకు ముందు కస్టమర్స్ మనము రెఫర్ చేసేవాళ్ళం ర్యాపిడోని యూజ్ యూజ్ చేయండి అన్నట్టు. సో ఇప్పుడు ఏంటంటే దానికి కోసం మనము స్పెషల్గా రెఫరల్ బోనస్ కూడా ఒకటి స్టార్ట్ చేసాం. సో దాని వివరాల్లోకి వెళ్తే ఇది ఎలా ఇన్స్టాల్ చేయించాలి అండ్ then దానివల్ల మనకి ఎలా ఎర్న్ చేస్తాం అనే దాని గురించి ఇప్పుడు చెప్తాను. మీరు మీ యాప్లో ఇక్కడ చూపించినట్లుగా ఫాలో అవ్వండి. దీంట్లో ఆప్షన్స్లోకి వెళ్ళిన తర్వాత మీరు యాప్లో లాస్ట్లో రెఫరల్ అని ఉంటుంది. ఆ రెఫరల్ మీద క్లిక్ చేస్తానే మీకు రెఫరల్ కోడ్ అనేది డిస్ప్లే అవుతుంది. ఆ రెఫరల్ కోడ్ని మనము కస్టమర్కి ఎవరైతే రాపిడో లేని కస్టమర్స్ ఉంటారో సో వాళ్ళకి ఈ రెఫరల్ కోడ్ ఇస్తూ రాపిడో బుకింగ్ యాప్ని ఎవరైతే ఇన్స్టాల్ చేయించి సో వాళ్ళ దగ్గర మీ రెఫరల్ కోడ్తో ఇన్స్టాల్ చేపిస్తారు యాప్ని, వాళ్ళని మీ ద్వారా వచ్చినట్టు మేము పరిగణిస్తాం. వీళ్ళు ఈ ముప్పై రోజుల్లో అట్లీస్ట్ ఒక్క బుకింగ్ అన్నా చేసుకుంటే ఆ బుకింగ్ వాళ్ళని మీకు కౌంటింగ్ తీసుకొని సో ఇక్కడ చూపించిన విధంగా మీకు ఈ కాంటెస్ట్లో అప్ టు పన్నెండు వేల రూపాయల వరకు సంపాదించుకునే ఆప్షన్ని రాపిడో కొత్తగా మీకు తీసుకొచ్చింది. దీన్ని అందరూ యూజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. అండ్ then దీనివల్ల చేయడం వల్ల ఓన్లీ అమౌంట్ ఒకటే బెనిఫిట్ అంటే కాదండి. నెక్స్ట్ ఇప్పుడు చాలామంది ఏంటంటే నాకు వర్షం పడినప్పుడు రైడ్స్ ఎక్కువ వస్తున్నాయి, మిగతా టైంలో ఏంటంటే నాకు చాలాసేపు వెయిట్ చేస్తున్నాను, బస్ స్టాండ్లో వెయిట్ చేస్తున్నాను, ఇంకో అదర్ ప్లేసెస్లో వెయిట్ చేస్తున్నాను అని చెప్తున్నారు. సో ఆ వెయిట్ చేస్తా ఉన్నా కూడా నాకు రైడ్స్ రాలేదని చెప్తున్నారు. ఈ రైడ్స్ని ఎప్పుడైతే మనం పెరుగు పెంచగలుగుతామో అప్పుడే అందరికీ రైడ్స్ అనేది రాగలుగుతాయి. ఇక్కడ నేనున్నాను, చరణ్ అండ్ then Swaroop, మేము ఇద్దరం ఆఫీస్ ద్వారా వెళ్ళడం వల్ల మేము ఒక రోజుకి మహా అంటే ఇరవై కస్టమర్ల రెఫర్ చేయగలుగుతాం. సో ఒక రోజుకి ఇరవై మంది అంటే కష్టం అవుతుంది. సో దానివల్ల మేము ఎవరైతే టాప్ ఎర్నర్స్గా ఉన్నారో సో వాళ్ళందరికీ ఈ ఆఫర్ని వాళ్ళతో పాటు మేము చేయాలని ప్లాన్ చేస్తున్నాం. దీనివల్లే ఈ కెప్టెన్ యాప్లో ఇన్స్టాల్లోకి మీకు తీసుకొని వచ్చి దీనివల్ల మీకు ఎర్నింగ్స్ కూడా పెంచేదానికి ప్లాన్ చేసాం. ఓకేనా? ఒక్కరి వల్ల ఏంటంటే ఒకటి రెండు యాప్లు ఇన్స్టాల్ అవుతాయి. అలా విధంగా పది మంది చేశారంటే పది ఒకటి రెండు వంద అవుతాయి.
ఓకేనా? సో మనం కలిసి చేద్దాం. ఏదైనా డౌట్స్ ఉంటే దీనిపైన క్లారిటీ నేను ఇస్తాను. అండ్ then ఇంకోటి ఏంటంటే దీనికి నేను సెలెక్ట్ చేసిన కెప్టెన్స్ కొంతమంది ఉన్నారు. వాళ్ళకి ప్రతి ఒక్కరికి మేము ఇక్కడ ప్రజెంట్ చేసినట్లుగా ఇటువంటి స్టిక్కర్స్ వాళ్ళకి ప్రొ ప్రొవైడ్ చేస్తున్నాం. ఇది మీరు వచ్చి ఆఫీస్లో కలెక్ట్ చేసుకోండి. ఓకేనా? మిస్ అవ్వద్దండి. Thank you.